Hello friends, hi. చూడండి, అమ్మవారికి అయితే ఎన్ని ముడుపులు కట్టారో. చెప్పాను కదా సెకండ్ పార్ట్ వీడియో పెడతానని. చూడండి, అమ్మవారిని చూస్తూ చూస్తూ అయితే నాకు చాలా సంబరమేస్తుంది. ముడుపులు అయితే బాగా కట్టారు, బాగున్నాయి. చూసిన కొద్దికి చూడాలనిపిస్తుంది. చూడండి, అందరూ గంటలతోటి అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ ముసలి వాళ్ళైనా కానీ అందరూ అమ్మని దర్శనం చేసుకునికైతే భలే వస్తున్నారు. చూడండి, అమ్మకైతే చూడముచ్చటగా అమ్మ ఎలా ఉందో చూస్తుంటే కళ్ళు తనివితీర ధరించాలని మనసారా అనుకుంటున్నాను. మర్రి చెట్టు కింద ఉయ్యాలు ఊగుతున్న చూడండి, మర్రి చెట్టు కింద ఉయ్యాలు ఊగుతున్న ముడుపులనైతే చూడండి. తనివి తీరగా ముసలి వాళ్ళు అన్న తేడా ఏమి లేకుండా చిన్నపిల్లల కాడికెళ్ళి పెద్ద మనుషుల కాడికెళ్ళి అందరూ అమ్మని కళ్ళారా దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చారు. ఒక్కసారి అమ్మని చూడండి, ఒక్కసారి మీరు వెళ్ళి అమ్మని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయము. అందరూ చూడాలి, పెళ్ళి కాని అమ్మాయిలైనా కానీ పెళ్ళి అయిన పిల్లలు కాని వాళ్ళైనా కానీ చదువులలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ అమ్మ దగ్గరకు వచ్చి కోరి ముక్కు కడితే, అరే కోరి ముడుపు కడితే ఏ కోరికైనా తీర్చేస్తుంది. ఊరల మర్రి చెట్టు కింద కూసున్న మా కాళీమాతనైతే కనివితీర చూసుకోండి, పానం ధరించుకోండి. ఒక్కసారి నేను వీడియోలు తీస్తుంటే ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. ముసలి వాళ్ళైనా ఎవరైనా కానీ అమ్మని చూడనికే తనివితీర ఎలా వస్తున్నారో ఒక్కసారి చూడండి. మీరు కూడా మీ జీవితంలో ఒక్కసారన్నా అమ్మని దర్శించుకోవాలని చెప్తున్నాను. ఒక్కసారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. చూడండి, అందరూ చూడాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఒక్కసారి ఎంతటి వాళ్ళైనా కానీ అమ్మ ముంగట అందరూ సమానులే. సాంబ్రాణి ధూపంతో అమ్మ వెలుతురులో ఎంత చూడముచ్చటగా ఉందో ఒక్కసారి కనువిందులు చూడండి. మీకోసం వీడియో తీసుకొచ్చినందుకు నా ఛానల్కి ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మిస్ కావద్దు. మా ఛానల్ని మీరు ఎప్పుడు ఫాలో చేస్తుండాలి. ఇలాంటివి మంచి మంచి వీడియోలు మరెన్నో తీసుకొస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మా ఇంటికి దగ్గరలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. మీకు తనివి తీరా.